బంగ్లాదేశ్లో పరిస్థితులు సర్దుకుంటాయని చెప్పి ప్రపంచం అంతా ఆశిస్తూ ఉంటే, మరి ముఖ్యంగా భారతదేశం కోరుకుంటూ ఉంటే అక్కడ పరిస్థితులు మరింత ఉద్రిక్తమవుతున్నట్టు కనిపిస్తుంది. ఈరోజు విద్యార్థులు బంగ్లాదేశ్ సుప్రీంకోర్టును చుట్టుముట్టడం, ప్రధాన న్యాయమూర్తితో బలవంతంగా రాజీనామా చేయించటం అన్నది ఒక కొత్త పరిణామం. వాస్తవంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ప్రధాన న్యాయమూర్తి వీళ్ళందరూ కూడా సంక్షోభ సమయాల్లో దేశానికి దిశానిర్దేశం చేయడం, ఏదైనా చెప్పడం చేస్తుంటారు. కానీ ఇక్కడ విద్యార్థులు ఈ కొత్త ప్రభుత్వము మహమ్మద్ యూనస్ అధికారం చేపట్టిన తర్వాత ఈ రెండో రోజునే వాళ్ళు సుప్రీంకోర్టును టార్గెట్గా చేసుకున్నారు. యూనస్ సలహా మండలిలో ఒక మంత్రి, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మొత్తం కూడా గతంలో ఉన్న షేక్ హసీనా నియమించిన వాళ్ళు, వీళ్ళందరూ ఆమెకు అనుకూలమైన వాళ్ళు, కాబట్టి వీళ్ళు ఉంటే న్యాయం జరగదని చెప్పి ఒక పోస్ట్ అతను పెట్టాడు ఎక్స్లో. ఆ వెంటనే విద్యార్థులందరూ కూడా చుట్టుముట్టారు 2 గంటలు. దాని మీద అప్పటికే చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి ఒబుదుల్ హసన్ తన న్యాయమూర్తులందరినీ కూర్చోబెట్టి ఒక సమావేశం జరుపుతున్నారు. మీరు ప్రభుత్వానికి తెలియకుండా వీళ్ళందరినీ ఎలా సమావేశపరిచారు, ఇదంతా కుట్ర అని చెప్పి వాళ్ళ మీద ఆరోపణ తీసుకొచ్చారు. వాస్తవంగా న్యాయ వ్యవస్థ, న్యాయమూర్తులు ప్రభుత్వాల దగ్గర అనుమతి తీసుకోరు, అది అందరికీ కూడా తెలుసు, తీసుకోకూడదు కూడా. పాకిస్తాన్ పరిణామాల్లో కూడా చాలాసార్లు న్యాయస్థానాల జోక్యం అది అటు సైనిక పాలనకు అనుకూలంగా ఉన్నది. ఉదాహరణకు భుట్టోను ఉరితీసిన సందర్భంలో కానీ, లేకపోతే బెనజీర్ భుట్టో భర్తకు శిక్ష వేసినప్పుడు కానీ, నవాజ్ షరీఫ్ కానీ, ఎప్పుడైనా సరే ఘర్షణలు ఉద్రిక్తతలు రాగానే న్యాయస్థానాలు వచ్చేసి అవినీతి ఆరోపణలు ఇంకోటి దాని మీద తీర్పు ఏదో చెప్తారు, దాంతో కొత్త పరిస్థితి వస్తుంది, వీళ్ళు దానికోసం రాజీకి వస్తారు, ఇది అవుతుంటుంది. బంగ్లాదేశ్లో ఇప్పుడు జరిగింది పూర్తి భిన్నం. హఠాత్తుగా షేక్ హసీనా మీద ఒక ప్రజా వెల్లు వచ్చింది. దాదాపు 15 సంవత్సరాల నుంచి ఆమె ఏకపక్షంగా నిరంకుశ పాలన సాగించటం, అంతకంతకు కూడా అధికారాలు అవామీ లీగ్ అనే అధికార పార్టీ చేతిలో చిక్కించుకొని అన్నీ తమ చుట్టూ తిప్పుకుంటూ ప్రతిపక్షమైనటువంటి బంగ్లా నేషనల్ పార్టీ మీద కానీ లేకపోతే ఇతరుల మీద ఎవరు కాస్త విమర్శ చేసినా వాళ్ళ మీద విరుచుకుపడడం, దీనివల్ల ఉద్రిక్తత వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో 30% ఉద్యోగాల్లో కోట గతంలో బంగ్లా విముక్తి కోసం పనిచేసిన వాళ్ళ కుటుంబాల వారసులకు ఇవ్వాలి అనే ఉత్తర్వులు వెలువడడంతో విద్యార్థులకు అది ట్రిగ్గర్ పాయింట్ అయింది. అంతే, నిజానికి దానివల్ల కాదు, ట్రిగ్గర్ పాయింట్. ఈ ట్రిగ్గర్ పాయింట్ దశలో కూడా సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని 30% ఇవ్వక్కర్లేదు, 5% ఇస్తే చాలు అని చెప్పారు. 5% అంటే చాలా తక్కువ. అంటే సుప్రీంకోర్టు కొంచెం పరిష్కారం చేసే ప్రయత్నం చేసింది, దీంతో కొంచెం సద్దుమణిగింది అనుకున్నారు. కానీ ఎవరైతే అంతకుముందు కాల్పుల్లో 200 మంది విద్యార్థులు చనిపోయారో వాళ్లకు అందుకు కారణమైన వాళ్ళని శిక్షించాలి, చర్యలు తీసుకోవాలని ఆందోళన మళ్ళీ కొత్త రూపం తీసుకుంది, కొత్త మలుపు తిరిగింది. సో ఏదో ఒక విధంగా అక్కడ ప్రజల్లో గూడు కట్టుకున్న అసంతృప్తికి ఇదొక పరాకాష్ఠ అయింది తప్ప ఇంకోటి ఏం కాదు. సో ఈ నేపథ్యంలో అనివార్యం, ఎవరు ఊహించాల అసలు షేక్ హసీనా ఎందుకు పారిపోయి వచ్చారు, ఎవరు ఊహించాల. ఎందుకు వచ్చారు అంటే ఆమె భవనం మీదకి విద్యార్థులు, ప్రజలు, నిరసనకారులందరూ చుట్టుముట్టినప్పుడు మేము మీకు మద్దతుగా కాల్పులు జరపబోము, సివిల్ ప్రొటెస్టర్స్ మీద అంటే పౌర నిరసనల మీద మేము కాల్పులు జరపమని ప్రధాన సైన్యాధికారి ఆమెకు ఫోన్ చేసి చెప్పారు. దాంతో ఇంకా ఆమె పారిపోవడం అనివార్యమైంది. పారిపోవడానికి ఆమెకు హెలికాప్టర్ కూడా సైన్యమే సమకూర్చింది. కాబట్టి ఒక విధంగా ఇక్కడ అసంతృప్తి విద్యార్థులు, ప్రజా వెలువ ఉన్న ఒక నిజమైతే, సైన్యం యొక్క జోక్యం, మరి సైన్యం వెనక ఎవరున్నారు, ఇలాంటి ప్రశ్నలన్నీ ఉన్నాయి. ఆ తర్వాత మహమ్మద్ యూనస్ ఇప్పుడు నోబెల్ బహుమతి గ్రహీత, ప్రపంచ బ్యాంకుకు సంబంధించిన గతంలో సంబంధం ఉన్న వ్యక్తి, ఆయన ఈ పదవి చేపట్టిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఎక్కువగా అమెరికా ఆదేశాల ప్రకారం నడుస్తారేమో అని ఒక సందేహం ఉంది. ఏం జరుగుతుందో చూడాలని ప్రపంచం ఎదురు చూస్తుంది. ఈ లోపల షేక్ హసీనా భారతదేశంలో తల దాచుకున్నారు కాబట్టి ఆమె ఇక్కడ ఉన్నంత వరకు భారతదేశాన్ని మేము వ్యతిరేకిస్తాము అని ఇప్పుడు జైలు నుంచి విడుదలైనటువంటి బిఎన్పి నాయకురాలు ఖలీదా జియా ప్రకటించారు. ఒక విధంగా మహమ్మద్ యూనస్ కూడా బంగ్లాదేశ్కు రాకముందు విదేశాల్లో మాట్లాడినప్పుడు ఆ మాట చెప్పారు. అంటే పొరుగు దేశంలో తలదార్చుకుంటే వ్యతిరేకతలు వస్తాయి కదా, ప్రతికూలతలు పెరుగుతాయి కదా అని. అందువల్ల భారతదేశం కూడా పొరుగు దేశం అయినప్పటికీ కూడా మాతో ఆమె షేక్ హసీనాకు దగ్గరగా ఉన్నారు భారతదేశ నాయకులు. దాంతోపాటు ఇప్పుడు ఆమెకు ఆశ్రయం కూడా ఇస్తున్నారు. కాబట్టి భారత్ను మేము వ్యతిరేక దేశంగానే పరిగణించాల్సి వస్తుంది అని కొత్త పాలకులు చెప్తున్నారు. ఇది చాలకుండా ఇప్పుడు సుప్రీంకోర్టు మీదకి కూడా విద్యార్థులు వెళ్తే ఇప్పుడు కాసేపటి ఒక గంట తర్వాత ఆ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి ఆయన రాజీనామా కూడా చేసేసారు. ఇంకా అంటే న్యాయ వ్యవస్థ కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం నియమిస్తుంది. గతంలో నియమించిన వాళ్ళు ఆ ప్రభుత్వానికి అనుకూలం అంటే తప్పనిసరిగా ఇప్పుడు నియమించే వాళ్ళు వీళ్ళకి అనుకూలంగా ఉంటారు కదా. కాబట్టి బంగ్లాదేశ్ పరిస్థితి అంతకంతకు కూడా చేయి దాటిపోతుందా? ఎవరు అక్కడ ఆదేశాలు, ఎవరు సూచనలు ఇస్తున్నారు, తర్వాత సాధారణ పరిస్థితి ఎంత తొందరగా వస్తుంది అన్నదేమి అంతు పట్టడం లేదు. ఈ లోపల దేశంలో దాడులు, ఘర్షణలు జరుగుతున్నాయి. ఇందులో మరీ ముఖ్యంగా భారతదేశానికి సంబంధించిన వాళ్ళు, లేకపోతే బంగ్లాదేశ్లో ఇస్లామిక్ మతం ఎక్కువని అందరికీ తెలుసు. కానీ గతంలో ఉన్న దాన్ని బట్టి హిందువులు కూడా అక్కడ ఎక్కువగా ఉన్నారు. వీళ్ళ మీద దాడులు చేస్తున్నారు అనేది ఒక హిందూ ముస్లిం ఘర్షణ అన్నట్టుగా జమాతే ఇస్లామీ నాయకులు వాళ్ళ ఇదంతా కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ మతపరమైన కోణం ఒకవైపు, తర్వాత పాకిస్తాన్ పాత్ర ఏంటి, చైనా పాత్ర ఏంటి అనే విదేశాంగ విషయాలు ఎలా ఉంటారనే సందేహాలు ఒకవైపు, మూడోది మొత్తం వ్యవస్థను గుప్పిట్లోకి తెచ్చుకోవాలనే ప్రయత్నం. పైకి యూనస్ కనిపిస్తున్నప్పటికీ యూనస్ వెనక సైనిక పాలకులు వాళ్ళ అండదండలు ఉంటాయి, వాళ్ళ వెనక ఇంకేవో శక్తులు ఉంటాయి. కాబట్టి సుప్రీంకోర్టులో ఇప్పుడు వాళ్ళకు అనుకూలమైన వాళ్ళను నియమించుకుంటే న్యాయమూర్తులుగా రేపొద్దున వాళ్ళు చాలా తీర్పులు చెప్తారు. బహుశా ఇప్పటివరకు బిఎన్పి మీద సాగినటువంటి నిర్బంధం అనండి, అట్లాంటి చర్యలు రేపు అవామీ లీగ్ మీద కూడా అదే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. భారతదేశం చాలా జాగ్రత్తగా, చాలా ఆందోళనగా కూడా ఈ పరిణామాలను గమనిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యూనస్కు పంపిన సందేశంలో కూడా మీ హయాంలో మీరు పదవి తీసుకున్నారు కాబట్టి పరిస్థితులు తొందరగా దారికి వస్తాయని, హిందువులతో సహా మైనారిటీలకు మీరు భద్రత కల్పిస్తారని ఆశిస్తున్నాను అని చెప్పారు. ఇక్కడ చాలా కీలకమైంది ఇది. అంటే మోదీ పరోక్షంగా, మోదీ మీద చాలా ఒత్తిడి ఉంది. ఆర్ఎస్ఎస్ వర్గీయులు కానివ్వండి, బాబా రామ్దేవ్ లాంటి వాళ్ళు కానివ్వండి, ఇంకా అనేక సంస్థలు, ఆఖరుకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, అస్సాం ముఖ్యమంత్రి హేమంత బిస్వా శర్మ, వీళ్ళందరూ అక్కడ దాడులు జరుగుతుంటే మనం చూస్తూ ఊరుకోకూడదని మనం సోషల్ మీడియాలో చూస్తే కూడా లెక్కలేనన్ని పోస్టులు, ఈ అంశం మీద కొన్ని ఫేక్ పోస్టులు, చాలా ఉద్రిక్తత పెరుగుతున్న పరిస్థితి. కాబట్టి తొందరగా ప్రశాంతత రావాలి. మూడోది, వ్యవస్థల మీద ఆధిపత్యం కోసం ఇంక ఇలాగే వీళ్ళు ఎక్కడికి పోతే వాళ్ళు తలవంచాల్సిందే అనే పరిస్థితి వస్తే అక్కడ మళ్ళీ సాధారణ పరిస్థితి పునరుద్ధరించబడదు. ఇప్పుడు ఎవరైనా కోరుకోవాల్సింది బంగ్లాదేశ్లో నార్మల్సీ, సాధారణ స్థితి తొందరగా రావాలి అని కోరుకోవాలి. దానికే అన్ని విధాలా సహకరించాలి.